చెరుకుపల్లి అనే గ్రామంలో రాము అనే వ్యక్తి తన భార్య లక్ష్మితో నివసిస్తూ ఉండేవాడు. అతను వృత్తిరీత్యా వైద్యుడు. ఎంతో కాలం అక్కడే తన భార్యతో కలిసి సంతోషంగా నివసిస్తూ ఉంటాడు. రోజంతా తన పేషెంట్స్తో బిజీగా ఉంటాడు. ఇదిలా ఉండగా ఒకరోజు రాముని కలవడానికి చిన్ననాటి స్నేహితులైన రవి మరియు కిషోర్ అక్కడికి వస్తారు. రవి ఒక స్కూల్ టీచర్, కిషోర్ ఒక మంచి లాయర్. వచ్చిన స్నేహితులను ఇంట్లోకి ఆహ్వానించి రాము తన భార్య లక్ష్మికి వాళ్ళకి కావలసిన భోజనాల ఏర్పాట్లు చూడమని అలా వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. అలా కొంతసేపు బయట కాలక్షేపం చేసి మళ్ళీ ఇంటికి తిరిగి వస్తారు. వచ్చి వాళ్ళ ఇంటి సోఫాలో కూర్చొని ఇలా అనుకుంటుంటారు.
ఇంకా ఏంటి, ఎలా ఉన్నాయి మీ మీ పనులు? ఇంట్లో వాళ్ళందరూ బాగున్నారా?
అని అడుగుతాడు రాము. దానికి బదులుగా కిషోర్ సమాధానమిస్తూ
హా, బానే ఉన్నావురా. ఇంకా వర్క్ విషయానికి వస్తే పర్వాలేదురా, అలా సాఫీగా నడుస్తోంది. కొన్నిసార్లైతే ఎందుకీ వృత్తిలోకి వచ్చానా అనే ఆలోచనలకు కూడా వెళ్లాల్సి వస్తోంది.
ఏమైందిరా, సడన్గా అలా మారిపోయావు? ఏదైనా సమస్య?
అంటాడు రవి. దానికి కిషోర్ సమాధానమిస్తూ,
లాయర్ వృత్తి గురించి తెలిసిందే కదా, ఒక్కోసారి అన్యాయం వైపు కూడా వాదించాల్సి వస్తుంది. చేసేది తప్పని తెలుసు, కానీ తప్పక చేయాల్సి వస్తోంది.
అప్పుడు రాము,
ఏమైంది కిషోర్? ఏదైనా సమస్య ఉంటే కొంచెం వివరంగా చెప్పు. ఇలా సగం సగం చెప్తే ఎలా అర్థమవుతుంది చెప్పు.
అప్పుడు కిషోర్,
ఒకసారి నా దగ్గరకు ఒక వివాదం వచ్చింది. ఒక పేద ముసలాయన మరియు ఒక ధనికుడు ఆస్తి ఆక్రమణ గురించి వచ్చారు. జరిగిన విషయం ఏమిటంటే, ఒక రెండెకరాల భూమిలో ఆ ముసలాయన వ్యవసాయం చేస్తూ ఉండేవాడు.
అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. ఆ పేద ముసలివాడు తన పొలంలో ఒకరోజు మొక్కలకి ఎరువు వేస్తూ ఉండగా అక్కడికి రంగారావు అనే ధనికుడు తన మందిని వెంటపెట్టుకుని వచ్చి ఇలా అంటాడు.
ఏం ముసలాయనా, ఎన్ని రోజులని ఇలా కష్టపడుతూ ఉంటావు? నీ పొలాన్ని నాకు అమ్మేయ్, నీకు మంచి డబ్బులిస్తాను. వాటితో నువ్వు సంతోషంగా బ్రతకొచ్చు
అని అంటాడు. అందుకు ఆ పేదరైతు సమాధానమిస్తూ,
నన్ను క్షమించండయ్యా, నేను నా భూమిని మీకు అమ్మలేను. ఇది నాకు తల్లి లాంటిది, తరతరాలుగా వస్తున్న భూమి. దీని మీదనే నేను నా కుటుంబం ఆధారపడి జీవిస్తున్నాం. మీరిచ్చే డబ్బులు కొన్ని రోజుల్లోనే ఖర్చయిపోతాయి. మళ్ళీ మేము రోడ్డున పడాల్సి వస్తుంది.
దానికి వెంటనే రంగారావు కోపంతో,
చూడు ముసలాయనా, ఈ భూమిలో ఒక ఫ్యాక్టరీ నిర్మిస్తాను. అది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మర్యాదగా నా దారికి అడ్డుగా ఉండకు. నా గురించి నీకు తెలీదు.
ఆ ముసలాయన ఎంతకీ ఒప్పుకోకపోయేసరికి ఆ భూమిని బలవంతంగా ఆక్రమించాడు. అప్పుడు ఆ ముసలాయన కిషోర్ దగ్గరకు న్యాయం కోసం వెళతాడు. దానికి కిషోర్ తప్పకుండా సహాయం చేస్తానని చెప్పి అతన్ని పంపిస్తాడు. అతను వెళ్ళిన మరికొంత సమయానికి ఆ రంగారావు కిషోర్ దగ్గరకు వచ్చి ఇలా అంటాడు.
చూడు కిషోర్, నీ చెల్లికి నా కొడుక్కి నిశ్చితార్థం అయ్యింది. అది గుర్తుపెట్టుకొని ఈ భూమి నాకు వచ్చేలా వాదించు. లేదంటే ఈ సంబంధాన్ని ఇక్కడితోనే రద్దు చేస్తాను. నువ్వే ఆలోచించుకో.
అలా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కిషోర్ తన మనసులో ఇలా అనుకుంటాడు.
ఒకవేళ నిజంగా నేను గనక ఆ రైతు వైపు వాదిస్తే నా చెల్లి ఎంతగానో ప్రేమించి కుదుర్చుకున్న వివాహం ఆగిపోతుంది. ఆ రంగారావు అన్నంత పని చేస్తాడు
అని అనుకొని రంగారావు వైపుగా వాదించి భూమి అతనికి దక్కేలా చేస్తాడు. కిషోర్నే నమ్ముకున్న ఆ రైతు బాధతో ఊరు చివర ఉన్న చెట్టుకు ఉరివేసుకుని చనిపోతాడు. అది తెలుసుకున్న కిషోర్ చాలా బాధపడతాడు. ఉన్నవాడిని ఎదిరించే ధైర్యం లేక, లేనివాడికి సాయం చేసే అవకాశం రాక బాధపడుతున్నానని తన గురించి మొత్తం చెప్తాడు. అది విన్న రవి కాస్త బాధపడుతూ
నీ జీవితంలో జరిగిన లాంటి సంగతే నా జీవితంలో కూడా జరిగింది.
అంటూ మొదలుపెడతాడు. రవి ఒక ప్రైవేటు పాఠశాలలో టీచర్గా పనిచేస్తూ ఉంటాడు. అతడు పిల్లలని ఎంత విద్యావంతులుగా తీర్చిదిద్దుదామని అనుకున్నా అక్కడ ఉన్న పిల్లలంతా బాగా ఉన్నత కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళవ్వడంతో రవిని లెక్క చేసేవారు కాదు. అందులో ఒక అబ్బాయి పాఠశాల యాజమాన్యం కుమారుడు. అతను ఏం చెప్తే అది జరగాల్సిందే, లేదంటే వాళ్ల ఉద్యోగాలు ఊడిపోతాయి. అలా నడుస్తున్న ఆ పాఠశాలలోకి ఒక నిరుపేద రైతు కొడుకు చేరతాడు. కష్టం విలువ తెలిసిన ఆ అబ్బాయి ఆటల్లోనూ చదువుల్లోనూ చురుకుగా ఉంటాడు. అలా అన్నింటిలో ముందు ఉన్న ఆ అబ్బాయంటే రవికి ఎంతో ఇష్టం. అతనిని దగ్గరికి చేర్చుకొని పాఠాలు బోధించడం మిగతా విద్యార్థులకు ఏమాత్రం నచ్చలేదు. వెంటనే ఆ అబ్బాయిని బడి నుండి పంపించేయాలని, లేదంటే తన ఉద్యోగాన్ని తీపించేస్తామని చెప్తారు. రవి ఇంకేమీ చేయలేక మనసుకు కష్టంగా ఉన్నా కూడా ఆ అబ్బాయిని జరగని సిలబస్ నుండి చిక్కు ప్రశ్నలు వేసి ఆ అబ్బాయిని అక్కడ్నుండి పంపించేస్తాడు. వేరే గత్యంతరం లేక ఆ అబ్బాయి తన తండ్రి వెంట పొలం పనులకి వెళ్తాడు. ఆ సంఘటన తన జీవితంలో చాలా బాధాకరం అని రవి చెప్తాడు.
అది విన్న రాము, కిషోర్ అతనిని ఓదారుస్తారు.
చూడు రవి, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక తప్పు జరుగుతుంది. అందరిలాగే నా జీవితంలో కూడా ఒక తప్పిదం జరిగింది
అని రాము తన జీవితంలో జరిగిన ఒక సంఘటన చెప్తాడు. నేను ఈ ఊరికి వచ్చిన కొత్తల్లో ఇక్కడ ఉన్న గొప్ప గొప్ప వాళ్ళని ఒక ధనవంతుడు విందుకు ఆహ్వానించేవాడు. కొన్ని రోజుల తర్వాత ఆ విందుకి నాకు కూడా ఆహ్వానం వచ్చింది. వాళ్ళని వెళ్ళి కలిస్తే నేను కూడా మంచి మంచి ప్రముఖులను కలవచ్చు, నా వృత్తిరీత్యా ఇంకా ఉన్నత స్థాయికి ఎదగవచ్చు అని సంతోషించాను. ఆ రోజు రానే వచ్చింది. నేను మంచి దుస్తులు ధరించి విందుకు బయలుదేరే ముందు ఒక నిండు గర్భిణీ వచ్చి ఇలా అంది. అయ్యా డాక్టర్ గారు, మా ఆయన ఇంటి మీద నుండి పడిపోయి ప్రాణాలతో కొట్టుకుంటున్నాడు. మీరే వచ్చి ఎలా అయినా కాపాడాలయ్యా, మీకు పుణ్యం ఉంటుంది అని వేడుకుంది. దానికి రాము అతనిని కాపాడడానికి వెళ్తే వాళ్ళు పేదవాళ్లు కాబట్టి తనకేమీ లాభం ఉండదు. మళ్లీ విందుకు కనుక వెళ్ళకపోతే మంచి మంచి పరిచయాలను వదులుకోవాల్సి వస్తుంది అని ఆమెతో ఇలా అంటాడు.
చూడమ్మా, నేను ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నాను. ఇప్పుడు రావడం కుదరదు
అని చెప్తాడు. ఆ పేద గర్భిణీ స్త్రీ ఎంత బతిమిలాడినా వినకుండా విందుకు వెళ్ళిపోతాడు. కాని ఆ రోజు విందు కొన్ని అనివార్య కారణాల వల్ల నిలిపివేయబడుతుంది. అక్కడకు వెళ్ళి తెలుసుకున్న రాము మళ్లీ తిరిగి వచ్చి ఆ గర్భిణీ స్త్రీ ఇంటిని కనుక్కొని వెళ్లేసరికి ఆమె భర్త మరణించి ఉంటాడు. అప్పుడు చాలా బాధపడుతూ ఆ స్త్రీ వచ్చినప్పుడే వెళ్ళి ఉంటే ఆమె భర్త బతికి ఉండేవాడు అని బాధపడతాడు. ఇదంతా విన్న అతని ఇద్దరు స్నేహితులు తమలో తాము, అందరూ జీవితంలో ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటాం, కాని మళ్ళీ అవే తప్పులు తిరిగి చేయకుండా ఉండాలి అనుకుంటారు. ఈ ముగ్గురి సంభాషణను రాము భార్య లక్ష్మి చాటుగా వింటుంది. ఇంతలో బాగా చీకటైపోతుంది. రాము తన స్నేహితులతో పదండి వెళ్ళి భోజనం చేద్దాం అని లేస్తారు. రాము వెళ్ళి లక్ష్మిని భోజనం వడ్డించమని అడుగుతాడు. దానికి బదులుగా లక్ష్మి
అయ్యో క్షమించండి, నాకు కొంచెం ఒంట్లో బాలేక వంట ఏమీ చేయలేదు
అని చెప్తుంది. అది విన్న రాము కోపంతో
ఇప్పుడా ఈ మాట చెప్పేది? కొంచెం ముందుగా చెప్పి ఉంటే హోటల్లో తెచ్చుకునేవాళ్లం కదా. ఈ సమయానికి హోటళ్లన్నీ మూసేసుంటాయి. ఎందుకింత ఆలస్యం చేశావు?
అని కోపంతో కొట్టడానికి వెళతాడు. దాన్ని చూసిన లక్ష్మి,
నేను ఒక్క పూట సమయానికి వంట చేయకుండా ఉంటేనే మీకు ఇంత కోపం వస్తోంది. అయినా ఇప్పుడు ఏం మునిగిపోయిందని మీకు అంత కోపం వస్తోంది? ఒక పూట తిండి తినకపోతే మనమేం చనిపోం కదా.
కానీ ఒక వైద్యుడు తన వృత్తిని సక్రమంగా నిర్వర్తించకపోతే ఒక ప్రాణం పోతుంది. ఒక గురువు తన విద్యార్థి పట్ల అక్రమంగా ప్రవర్తిస్తే ఆ విద్యార్థి భవిష్యత్తే నాశనమవుతుంది. ఒక న్యాయవాది అన్యాయంగా ఉంటే ఒక మనిషి శిక్షకు గురవుతాడు. ఈ వృత్తులలో వారు వారి వృత్తిలో ఒక్కసారి తప్పు చేసినా క్షమించరాని నేరం. మీ ముగ్గురూ ఈ విషయం తెలుసుకోవాలి.
అదంతా విన్న ఆ ముగ్గురు తల దించుకొని సిగ్గుపడతారు.
నన్ను తప్పుగా అనుకోకండి. వంట ఇంతకు ముందే చేసి ఉంచాను. వెళ్ళి చేతులు కడుక్కొని రండి, వడ్డిస్తాను.
అని అంటుంది. వాళ్ళు కూడా భోజనాలు చేసి ఎవరింటికి వాళ్ళు బయలుదేరే ముందు లక్ష్మితో ఇలా అంటారు
చూడమ్మా లక్ష్మి, వయసులో నువ్వు చిన్నదానివైనా చాలా పెద్ద నీతి నేర్పావు. ఇక నుండి మా జీవితంలో ఏ తప్పు జరగకుండా చూసుకుంటాం.
అని చెప్పి ఎవరింటికి వాళ్ళు బయలుదేరతారు.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.